భారతీయ సినిమా ఇండస్ట్రీలో షారుఖ్ ఖాన్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బాలీవుడ్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు అభిమానులు ఉన్నారు. సినిమాల సంగతి పక్కన పెడితే తోటి నటీనటులతో షారుఖ్ ఎంతో హుందాగా ఉంటారు. చిన్న పెద్ద అన్న తారతమ్యం చూపించరు. అయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో షారుఖ్ మాట్లాడిన తీరు చాలామందికి నచ్చడం లేదు. Mega power star, global star Ram చరణ్ను ఉద్దేశిస్తూ ఇడ్లీ వడ అనడంపై షారుఖ్పై మెగా ఫ్యాన్స్ గుస్సుమంటున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్కు షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, బాలీవుడ్ నటీనటులు చాలామంది హాజరయ్యారు. త్రిబుల్ ఆర్ చిత్రంలో నాటు నాటు పాటకు వీరందరూ కలిసి స్టేజ్పై స్టెప్పులు వేశారు. చాలా సరదాగా సాగింది. అయితే సల్మాన్, అమీర్ సరిగ్గా డ్యాన్స్ చేయకపోవడంతో రామ్ చరణ్ను స్టేజ్ మీదకు పిలిచాడు షారుఖ్. అక్కడే కింగ్ ఖాన్ నోరు జారాడని రామ్ చరణ్ మేకప్ ఆర్టిస్ట్ జీబా హసన్ ఆరోపిస్తోంది. ఇడ్లీ వడ రామ్ చరణ్ ఎక్కడున్నావు నువ్వు అని షారుఖ్ అన్నారట. అది విన్న తర్వాత తాను చాలా అవమానంగా భావించి ఈవెంట్ నుంచి బయటకు వచ్చేసినట్టు జీబా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. గ్లోబల్ స్టార్గా గుర్తింపు పొందిన రామ్ చరణ్ను అలా పిలవడం దారుణమంటూ పోస్టులో ఆగ్రహం వ్యక్తం చేశారు. దక్షిణాది హీరోలంటే నార్త్ వాళ్ళకి ఎప్పటి నుంచో చిన్నచూపు ఉందని జీబా ఫైర్ అయ్యారు. తాను షారుఖ్కు పెద్ద అభిమానిని, అయితే రామ్ చరణ్ను అతను స్టేజ్పై అవమానించిన తీరు తనకు నచ్చలేదని జీబా ఇన్స్టా పోస్ట్లో తెలియజేశారు. రామ్ చరణ్కు చాలా రోజులుగా జీబా మేకప్ ఆర్టిస్ట్గా ఉంటుంది. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇది చూసిన రామ్ చరణ్ అభిమానులు షారుఖ్ ఖాన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. షారుఖ్ నుంచి ఇలాంటి తాము అస్సలు ఊహించలేదని కామెంట్స్ చేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నారు. భారతీయ సినిమా ఇండస్ట్రీలో షారుఖ్ ఖాన్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బాలీవుడ్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు అభిమానులు ఉన్నారు. సినిమాల సంగతి పక్కన పెడితే తోటి నటీనటులతో షారుఖ్ ఎంతో హుందాగా ఉంటారు. చిన్న పెద్ద అన్న తారతమ్యం చూపించరు. అయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో షారుఖ్ మాట్లాడిన తీరు చాలామందికి నచ్చడం లేదు. Mega power star, global star Ram చరణ్ను ఉద్దేశిస్తూ ఇడ్లీ వడ అనడంపై షారుఖ్పై మెగా ఫ్యాన్స్ గుస్సుమంటున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్కు షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, బాలీవుడ్ నటీనటులు చాలామంది హాజరయ్యారు. త్రిబుల్ ఆర్ చిత్రంలో నాటు నాటు పాటకు వీరందరూ కలిసి స్టేజ్పై స్టెప్పులు వేశారు. చాలా సరదాగా సాగింది. అయితే సల్మాన్, అమీర్ సరిగ్గా డ్యాన్స్ చేయకపోవడంతో రామ్ చరణ్ను స్టేజ్ మీదకు పిలిచాడు షారుఖ్. అక్కడే కింగ్ ఖాన్ నోరు జారాడని రామ్ చరణ్ మేకప్ ఆర్టిస్ట్ జీబా హసన్ ఆరోపిస్తోంది. ఇడ్లీ వడ రామ్ చరణ్ ఎక్కడున్నావు నువ్వు అని షారుఖ్ అన్నారట. అది విన్న తర్వాత తాను చాలా అవమానంగా భావించి ఈవెంట్ నుంచి బయటకు వచ్చేసినట్టు జీబా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. గ్లోబల్ స్టార్గా గుర్తింపు పొందిన రామ్ చరణ్ను అలా పిలవడం దారుణమంటూ పోస్టులో ఆగ్రహం వ్యక్తం చేశారు. దక్షిణాది హీరోలంటే నార్త్ వాళ్ళకి ఎప్పటి నుంచో చిన్నచూపు ఉందని జీబా ఫైర్ అయ్యారు. తాను షారుఖ్కు పెద్ద అభిమానిని, అయితే రామ్ చరణ్ను అతను స్టేజ్పై అవమానించిన తీరు తనకు నచ్చలేదని జీబా ఇన్స్టా పోస్ట్లో తెలియజేశారు. రామ్ చరణ్కు చాలా రోజులుగా జీబా మేకప్ ఆర్టిస్ట్గా ఉంటుంది. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇది చూసిన రామ్ చరణ్ అభిమానులు షారుఖ్ ఖాన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. షారుఖ్ నుంచి ఇలాంటి తాము అస్సలు ఊహించలేదని కామెంట్స్ చేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నారు.